YSRCP rebel MP Raghuramakrishnaraju గారు ఎట్టకేలకి వైసీపీకి రిజైన్ చేశారండి. ఇవాళ ఆయన తన రిజిగ్నేషన్ లెటర్ని జగన్మోహన్ రెడ్డి గారికి పంపించారు. అందరికీ తెలుసండి, 2020 నుంచే ఆయన పార్టీ మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద విమర్శలు చేయడం ప్రారంభించాడు. ఆ వెంటనే అధికార పార్టీ వాళ్ళు కూడా ఆయనని టార్గెట్ చేశారు. టార్గెట్ చేయడమే కాదు, ఆయన మీద అడ్డగోలుగా కేసులు బనాయించారు. రకరకాల కేసులు, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులే ఒక డజన్ ఉన్నాయని చెప్తున్నారు. ఒక కేసులో ఆయన్ని ఇక్కడికి వచ్చినప్పుడు, హైదరాబాద్ వచ్చినప్పుడు అరెస్ట్ చేశారు. గుంటూరు తీసుకెళ్ళి అక్కడ టార్చర్ కూడా చేశారని చెప్పి ఆయన ఆరోపించాడు. అది సుప్రీంకోర్టు వరకు వెళ్ళింది. అదృష్టవశాత్తు సుప్రీంకోర్టు జోక్యం ద్వారా ఆయనకి బెయిల్ వచ్చిందండి. లేకపోతే అసలు ఆయన ప్రాణమే తీసేవారు అని చెప్పి ఆయనే ఆరోపించారు, వేరే వాళ్ళు కూడా కాదు. ఆయనే చెప్పాడు, నా ప్రాణం తీసేవాళ్ళు వాళ్ళు కనుక నేను కనుక ఉంటే అని. ఇక అప్పటి నుంచి అంటే 2020 నుంచి ఇప్పటి వరకు ఆయన ప్రతిరోజు రచ్చబండ పేరుతోటి తీవ్రమైనటువంటి విమర్శలు చేస్తున్నాడు వైఎస్ఆర్సీపీ మీద. 2020 జులైలో ఆయన్ని డిస్క్వాలిఫై చేయించాలని అప్పుడు స్పీకర్ కంప్లైంట్ ఇచ్చారండి వైఎస్ఆర్సీపీ వాళ్ళు. అంటే దాదాపు 4 సంవత్సరాలు పైన అయింది. 4 సంవత్సరాల నుంచి కూడా వారు రఘురామకృష్ణరాజు గారిని డిస్క్వాలిఫై చేయలేకపోయారు, చేయించలేకపోయారు. కారణం ఏమిటి అంటే తగిన ప్రాతిపదిక లేకపోవడం వల్ల. రఘురామకృష్ణరాజు గారు ఏం చేశారంటే ముఖ్యమంత్రి గారిని విమర్శించారు, ప్రభుత్వ విధానాలను విమర్శించారు, పార్టీని విమర్శించలేదు. సో ఈ అనర్హత వేటు వేయాలంటే వారు పార్టీని ధిక్కరించాలి. పార్టీని ధిక్కరించినట్టుగా ఎక్కడా చూపించలేకపోయారు. ఆ కారణం చేత పాపం మరి వైఎస్ఆర్సీపీ ఎంపీలు మిథున్ రెడ్డి గారి నాయకత్వంలో అనేక సార్లు వారి బృందం వెళ్ళి స్పీకర్ గారికి మొత్తుకున్నా కూడా అది కాలేదు. అయితే ఒక పని మాత్రం చేయగలిగారు వాళ్ళు. అదేమిటంటే ఆయన మీద కేసుల మీద కేసులు బనాయించి రాష్ట్రంలో ఎప్పుడొచ్చినా కూడా అరెస్ట్ చేస్తాం అనేటువంటి ఒక భయాన్ని కల్పించి ఆయన్ని కనీసం తెలంగాణకు కూడా రాకుండా చాలా కాలం పాటు ఢిల్లీలో ఉంచగలిగారండి. ఎస్పెషల్లీ కేసీఆర్ ప్రభుత్వం కూడా కోఆపరేట్ చేయడం వల్ల ఆయన హైదరాబాద్ కూడా రాలా చాలా కాలం. ఆ తర్వాత నుంచి హైదరాబాద్ రావడం ప్రారంభించారు. ఎప్పుడైతే సుప్రీంకోర్టు జోక్యం చేసుకుని ఆయనకి బెయిల్ ఇచ్చిందో కొంతవరకు అప్పుడు ధైర్యం వచ్చింది. ఆ తర్వాత మొన్న సంక్రాంతికి మొట్టమొదటిసారిగా ఆయన తన సొంత నియోజకవర్గానికి వెళ్ళారండి, నరసాపురం. సో అంత ఘోరంగా ఒక ఎంపీని 4 ఏళ్ల పాటు తన సొంత రాష్ట్రానికి, సొంత నియోజకవర్గానికి కూడా రాకుండా చేయగలిగాడు జగన్మోహన్ రెడ్డి గారు. అది అతని పాలిటిక్స్. అయితే ఇప్పుడు ఎందుకు రాజీనామా చేశాడు రఘురామకృష్ణరాజు గారు అంటే, ఒకటేమో ఇంతకాలం ఆయన ఎందుకు రాజీనామా చేయలేదు, కావాలని పార్టీలో ఉండి విమర్శించాలి, అప్పుడు కదా మండిపోయేది జగన్మోహన్ రెడ్డి గారి కన్నా ఆ పార్టీ నాయకులకి. ఆయన్నేమో డిస్క్వాలిఫై చేయించలేకపోయారు. ఆయనేమో టీచ్ చేసేటప్పుడు నన్ను ఎక్స్పెల్ చేయండి, నన్ను సస్పెండ్ చేయండి చేతనైతే అని. వాళ్ళు చేయలా. ఎందుకు చేయలేదు? ఒకసారి ఎక్స్పెల్ చేస్తే ఇక రఘురామకృష్ణరాజు గారు ఏమైనా మాట్లాడవచ్చు, ఆయనకేం ఇబ్బంది ఉండదు, అప్పుడు ఆయన ఎంపీ పదవి పోదు అప్పుడు. అందువల్ల ఎక్స్పెల్ చేయడానికి ఇష్టపడలా. మీరు ఎక్స్పెల్ చేయలేదు కాబట్టి నేను పార్టీలోనే ఉండి విమర్శిస్తా ప్రభుత్వాన్ని, ప్రభుత్వాన్ని విమర్శించకూడదు అనేది లేదు ఎక్కడ రూలు పార్టీలో ఉన్నప్పటికీ. సో దాన్ని ఆయన వినియోగించుకున్నాడు, అనేక సార్లు టీచ్ చేశాడు, చేతనైతే నన్ను ఎక్స్పెల్ చేయండి అని. సో ఎట్టకేలకి ఇప్పుడు రిజైన్ చేశాడు. రిజిగ్నేషన్ లెటర్ పంపించాడండి ఇవాళ డేట్ తోటి. Letter of resignation from primary membership of YSRCP Shri Y Jaganmohan Reddy అని చెప్పి ఆయన పేరు మీదనే పంపించాడు. మీరు మహమ్మద్ గజనీలాగా అనేక సార్లు నా పార్లమెంటరీ సభ్యత్వాన్ని మరి నుంచి నన్ను తొలగించాలని చెప్పి పార్లమెంట్ నుంచి డిస్క్వాలిఫై చేయించాలని విశ్వ ప్రయత్నాలు చేశారు. అప్పుడెప్పుడో మహమ్మద్ గజనీ ఢిల్లీ మీద ఒక డజన్ సార్లు ఏమో ఇయర్ ఆఫ్టర్ ఇయర్ దాడులు చేశాడండి ఆ విధంగా అనమాట. అయినా మీ వల్ల కాల. కానీ ఇప్పుడు ఇక ఇంతకాలం అయింది కాబట్టి, ఎన్నికలు కూడా వస్తున్నాయి కాబట్టి ఇప్పుడు ఎవరి దోవ వాళ్ళు చూసుకోవడం మంచిదని చెప్పి రిజైన్ చేస్తున్నాను అని చెప్పి రాశారండి రఘురామకృష్ణరాజు గారు. ఎందుకు చేశారు ఇప్పుడు? ఎందుకు చేశారంటే ఎన్నికల దగ్గరకు వస్తున్నాయి కాబట్టి ఇంకా ఫ్రీగా ఓపెన్గా మాట్లాడుకోవడానికి ఉంటుంది. ఎట్లాగో రిజైన్ చేయాలి, ఆయన ఆ పార్టీ నుంచి బయటకు రావాలి. రెండవది, రేపు 28వ తేదీన తెలుగుదేశం జనసేన పార్టీలు తాడేపల్లిగూడెంలో ఒక భారీ బహిరంగ సభ పెట్టబోతున్నాయండి. ఆ భారీ బహిరంగ సభలో పార్టిసిపేట్ చేయాలని చెప్పి రఘురామకృష్ణరాజు గారికి ఉన్నది. కానీ వైఎస్ఆర్సీపీలో ఉండగా ఆయన అక్కడ ఆ వేదిక మీద పార్టిసిపేట్ చేయకూడదు. పార్టిసిపేట్ చేస్తే అప్పుడు డిస్క్వాలిఫై చేయించడానికి ఎంపీగా వీలుంటుంది. ఆ సిట్యువేషన్ రావడం ఇష్టం లేదు కాబట్టి ఈయన ఏం చేశారు, ఇప్పుడు రిజిగ్నేషన్ ఇచ్చారు. ఇప్పుడు రిజిగ్నేషన్ ఇస్తే జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని ఆమోదించాలి. ఆమోదిస్తే అప్పుడు ఫ్రీగా ఆయన ఏ పార్టీ సమావేశంలోనైనా ఆయన పాల్గొనవచ్చు. ఆయన ఎట్లాగూ టీడీపీ, జనసేన, బీజేపీ ఈ మూడు పార్టీల్లో ఏదో ఒక పార్టీ నుంచి నేను నిలబడతాను అని చాలా స్పష్టంగా చెప్తున్నాడు. అయితే ఇప్పుడు మీరు నా రిజిగ్నేషన్ని మరి primary active membership of YSRCP పార్టీకి ఇస్తున్నాను కాబట్టి మీరు ఆమోదించండి అని చెప్పి ఇచ్చారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆమోదిస్తారా లేదా చూడాలండి. ఆయన ఆమోదించకపోతే వచ్చే నష్టం ఏమి లేదు, ఆయన రిజిగ్నేషన్ లెటర్ ఇచ్చాడు కాబట్టి. కాకపోతే 28వ తేదీ వరకు ఈ తాడేపల్లి సభలో కూడా ఈయన్ని పార్టిసిపేట్ చేయనివ్వకూడదు అనే ఉద్దేశంతో ఏమైనా లేట్ చేస్తాడా? ఇవాళ 24వ తేదీ, ఆ సభ జరగబోయేది 28 అనేది చూడాలండి. అదర్వైజ్ మరి రఘురామకృష్ణరాజు గారు ఇవాళ నుంచి ఫ్రీ బర్డ్.